నిన్న మా నడిగడ్డ ప్రాంతానికి గద్వాల్కి KTR వచ్చి ఏవో పిచ్చి పిచ్చి ఆరోపణలు చేసుకుంటా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా రేవంత్ రెడ్డి గారి పైన నువ్వు మొగోనివైతే లేకపోతే ఇంకోటేందో అని ఆయన మాట్లాడుతున్నాడు. రేవంత్ రెడ్డి గారు మొగోడు కాబట్టే నీ అయ్యని ఫామ్ హౌస్ లో నిన్ను రోడ్డు మీద పిచ్చోన్ లెక్క తిప్పుతున్నాడు. నువ్వు మళ్ళా ఆయన నేను మొగోడో కాదో నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నిరూపించుకోవాల్సింది నువ్వు. ఏదైతే ఆయన పార్టీ ఫిరాయింపుల గురించి ఏవేవో మాట్లాడుతున్నాడు. Telangana రాష్ట్రంలో 10 ఏళ్ళ అధికారంలో ఉంటేవి. ఈ యొక్క 10 ఏళ్ళ దాదాపు 40 మంది ఎమ్మెల్యేలను నువ్వు మీ పార్టీలోకి ఆ రోజు జాయిన్ చేయించుకుంటివి.
జంపింగ్ జపాంగ్లకు Telangana అడ్డా అయింది పోర్రి. ఈ 6.5 ఏళ్లలో ఎందరు పార్టీ మారిండ్రో ఎరికేనా? 42 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు.
మళ్ళీ నీకు అలా ప్రజాస్వామ్యం గుర్తురాలేనా? మీదైతే సంసారం, మందిదైతే వ్యభిచారమా? నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు అసలు? నువ్వు ఒక ఎమ్మెల్యేలనే కాదు, ఎంపీలను, ఎమ్మెల్సీలను ఇట్లా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి నీ యొక్క పార్టీలోకి ఆనాడు జాయిన్ చేయించుకున్నావు కదా. మళ్ళీ నీకు ఆ రోజు ఇవన్నీ ఏం గుర్తురాలే?